Hi friends, Andhra Pradesh High Court నుండి భారీ Notification విడుదలైంది. కాపీయిస్ట్ పోస్టుల భర్తీకి ఆహ్వానం. ఈ వీడియోలో పూర్తి వివరాలు, అర్హతలు, జీతం, ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం అన్నీ స్టెప్ బై స్టెప్గా చెప్పబోతున్నాం. మీరు ఆఖరు వరకు చూడండి, ఒక్క డీటెయిల్ కూడా మిస్ అవ్వకండి. Notification వివరాలు. పోస్టు పేరు కాపీయిస్ట్. మొత్తం ఖాళీలు నూట తొంభై మూడు పోస్టులు. జీతం ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై నుంచి డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై వరకు. జిల్లాల వారీగా ఖాళీలు: అనంతపురం పదమూడు, చిత్తూరు పదిహేడు, తూర్పు గోదావరి పదిహేడు, గుంటూరు తొమ్మిది, కృష్ణా ముప్పై ఆరు, కర్నూలు ఏడు, నెల్లూరు పది, ప్రకాశం పదహారు, శ్రీకాకుళం పదకొండు, విశాఖపట్నం పదిహేడు, విజయనగరం తొమ్మిది, పశ్చిమ గోదావరి పదహారు, కడప పదిహేను. అర్హతలు: Academic qualification intermediate pass. Technical qualification English typewriting higher grade pass లేదా హైయర్ లభించని పక్షంలో లోవర్ గ్రేడ్ పాస్. భాషా అర్హత: నియమించబడే జిల్లా భాష తెలుగు, కన్నడ, తమిళం, ఒరియా. బ్రేకింగ్ న్యూస్: మీరు ఇంటర్మీడియట్ పాస్ అవ్వలేదా? అయినా సరే మీకు హైకోర్టు ఉద్యోగమ కావాలా? కేవలం ఏడవ తరగతి అర్హతతో మీకోసం హైకోర్టులో ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించి పూర్తి వివరాలు కావాలా? అయితే ఇప్పుడే పైనున్న I button click చేయండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అప్లికేషన్ తేదీలు జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు, జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. వయస్సు పరిమితి: కనిష్ట వయస్సు పద్దెనిమిది ఏళ్లు, గరిష్ట వయస్సు నలభై రెండు ఏళ్లు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. వయస్సు సడలింపు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి వారికి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. ఎగ్జామ్ విధానం: కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎనభై మార్కులకు ఉంటుంది. నలభై మార్కులు జనరల్ నాలెడ్జ్, నలభై మార్కులు జనరల్ ఇంగ్లీష్. తొంభై నిమిషాల పరీక్ష.
స్కిల్ టెస్ట్ టైప్రైటింగ్ యాభై మార్కులు. కనీస అర్హత మార్కులు ఓసీఈడబ్ల్యూఎస్కి నలభై శాతం, బీసీకి ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీపీడబ్ల్యూడికి ముప్పై శాతం రావాలి. Application fee general B C E W S eight hundred, S C S T P W D నాలుగు వందలు. ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించాలి. అప్లికేషన్ విధానం: డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన వెబ్సైట్ ద్వారా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసి అప్లై చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫీజు చెల్లించి సబ్మిట్ చేయాలి. సూచనలు: అప్లికేషన్ పూర్తి జాగ్రత్తగా నింపాలి. అప్లికేషన్లో తప్పులు చేస్తే తిరస్కరించబడుతుంది. కింద ఇవ్వబడిన హెల్ప్ డెస్క్ ద్వారా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మీ జిల్లాలో ఉన్న ఖాళీలకు త్వరగా అప్లై చేయండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.